హలో అండి, నేను Doctor Trilok, consultant pediatrician and neonatologist. ఈ వీడియోలో ముఖ్యంగా monsoon కేర్. monsoon కేర్ అంటే వర్షాకాలంలో వచ్చే రోగాల నుంచి వాటి బారిన పడకుండా పిల్లలకి ఎట్లాంటి ప్రికాషన్స్ మనం తీసుకోగలం అనేది క్లియర్గా డిస్కస్ చేస్తాను. సో మాన్సూన్ అనే కొత్త వర్షాలు, కొత్త రోగాలు రెండు హ్యాండ్ ఇన్ హ్యాండ్ స్టార్ట్ అయ్యే సీజన్ ఇది. సో ఇంట్లో మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ మాన్సూన్ అనగానే వాతావరణంలో తేమ అనేది అధికంగా ఉంటుంది. దీనివలన ఇంట్లో తడి తడిగా ఉండడము లేదా బట్టలు ఆరి ఆరకుండా ఉండడం అనేది కామన్ ప్రాబ్లమ్స్ అండి. ఈ ఆరి ఆరని బట్టలు కనుక పిల్లలకు మీరు వేస్తున్నట్టు అయితే దానివల్ల ఫంగల్ ఇన్ఫెక్షన్స్ అంటే స్కిన్ ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ ఈ సీజన్లో అధికంగా ఉంటాయి. సో కంపల్సరీ మీ పిల్లలు కనుక స్కూల్కి వెళ్తున్నారంటే 100% డ్రై ఉండేటట్టు చూసుకోండి వేసే బట్టలు. ఒకవేళ తడి తడిగా ఉన్నాయి అంటే అట్లీస్ట్ ఐరన్ చేసేసి కంప్లీట్ డ్రై అయినాక మాత్రమే వేసి పంపించండి. ఎస్పెషల్లీ సాక్స్ అండ్ నెక్కర్స్ కంప్లీట్గా డ్రై ఉండేటట్టు చూసుకోండి. ఇంకొకటి, ఒకవేళ మీ పిల్లలు కనుక వర్షంలో కనుక తడిస్తే ఈ సీజన్లో ఇమీడియట్గా వేడి నీళ్ళతో స్నానం చేపించేసి ఆ స్నానం చేసే వాటర్లో ఒక 5 to 10 drops ఏదైనా యాంటీసెప్టిక్ లిక్విడ్ అనేది యాడ్ చేసేసి ఆ స్నానం అయిపోయినాక కొన్ని గోరువెచ్చని పాలు కానీ, గోరువెచ్చని వాటర్ కానీ, అట్లీస్ట్ గోరువెచ్చని సంథింగ్ లైక్ సూప్ కానీ అట్లాంటివి తాగిపిస్తే కాఫ్ అండ్ కోల్డ్, దగ్గు జలుబు బారిన పడడానికి అవకాశాలు తక్కువగా ఉంటాయి. పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు కంపల్సరీగా బాయిల్ చేసి చల్లార్చిన వాటర్ ఒక బాటిల్ వాళ్ళకి పెట్టేసి పంపించండి. బయట ఎక్కడ కానీ వాటర్ కానీ, బయట స్ట్రీట్ ఫుడ్స్ కానీ ఏది కానీ తినొద్దని చెప్పండి. ఎస్పెషల్లీ పానీపూరి కానీ ఇట్లాంటి ఫుడ్స్ కంప్లీట్గా అట్లీస్ట్ ఈ సీజన్ అవాయిడ్ చేయమని చెప్పండి. తర్వాత న్యూట్రిషన్ అనేది ఈ సీజన్లో చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే రోగనిరోధక శక్తి కనుక కరెక్ట్గా ఉంటేనే దగ్గులు కానీ, జలుబులు కానీ, ఇన్ఫెక్షన్స్ కానీ కొంతవరకు మనము అవాయిడ్ చేసే ఛాన్సెస్ అనేటివి ఉంటాయి. సో మెయిన్గా బ్రేక్ఫాస్ట్ అనేది అసలు స్కిప్ చేయమాకండి. ఇంకొకటి fresh fruits and vegetables, maximum fruits కానీ వెజిటేబుల్స్ కానీ ఎక్కువ వాడేటట్టు చూసుకోండి ఈ సీజన్లో. బయట నుండి తీసుకొచ్చిన ఆకుకూరలు కానీ, కూరగాయలు కానీ, పండ్లు కానీ అట్లీస్ట్ ఒక 20 నిమిషాలు సాల్ట్ వాటర్లో నానబెట్టేసి క్లీన్ చేసి ఆ తర్వాతనే పిల్లలకి ఇవ్వడం అలవాటు చేసుకోండి. ఒకవేళ స్కూల్కి వెళ్ళే పిల్లలు కనుక ఉంటే స్కూల్కి వెళ్ళే ముందు ఒక శానిటైజర్, చిన్న శానిటైజర్ బాటిల్ కానీ, హ్యాండ్ రబ్ కానీ, లేకుంటే హ్యాండ్ వాష్ కానీ పిల్లలకి ఇచ్చి వాళ్ళకి అలవాటు చేసి పంపండి. దానివల్ల 90% ప్రాపర్గా హ్యాండ్ వాష్ చేసుకోవడం వల్ల 90% ఇన్ఫెక్షన్స్ అనేది అవాయిడ్ చేసేసుకోవచ్చు. It's the most easiest way to avoid infections. ఇంకొకటి అండి, స్కూల్కి వెళ్ళే పిల్లలు కనుక ఉంటే అంబ్రెల్లా కానీ రెయిన్ కోట్ కానీ తప్పనిసరిగా వాళ్ళకు బ్యాగ్లో పెట్టేసి పంపాలి. ఒకవేళ మోర్ దెన్ 3 ఇయర్స్ అంటే మీ పిల్లలు కనుక 3 సంవత్సరాల కంటే పై వయసు వాళ్ళు కనుక ఉంటే మాస్క్ వేసి పంపడానికి ట్రై చేయండి. వాళ్ళని మాస్క్ ఎలా వాడాలి, ఏంటి అని కూడా ట్రైన్ చేసుకొని వేసి పంపండి. ఎందుకంటే జనరల్గా చూస్తుంటాం, ఓపీలో కూడా ఇద్దరు ముగ్గురు పిల్లల క్లాస్లో వచ్చిందంటే క్లాస్ మొత్తం ఇన్ఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది within next 2 to 3 days. So ఈ మాస్క్ వేసుకోవడం వల్ల at least 70 to 80% of cough, cold, respiratory infections అనేది హైలీ అవాయిడ్ చేయడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఒకవేళ మీ పిల్లలకు కూడా ఏమైనా దగ్గు, జలుబు ఉంటే వాళ్ళు కంపల్సరీగా మాస్క్ వేసుకొని ఉండమని చెప్పండి.